Hi friends, welcome to Biology for D S C. D S C Biology methodology సంబంధించి మనం జీవశాస్త్రము ప్రాక్ పశ్చిమ దేశాలలో చరిత్ర అభివృద్ధి ఈ అంశాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రాక్ పశ్చిమ విజ్ఞాన శాస్త్ర పరిచయం, a brief introduction to Oriental and Western sciences. భూమిని ప్రాచ్య పశ్చిమ ప్రాంతాలుగా విభజించడంతో ఆయా దేశాలలో జరిగిన విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ప్రాచ్య విజ్ఞాన శాస్త్ర పశ్చిమ విజ్ఞాన శాస్త్రాలుగా పిలువబడుతుంది. భూమిని ప్రాచ్య పశ్చిమ ప్రాంతాలుగా విభజించారు. భూమిని ప్రాచ్య పశ్చిమ ప్రాంతాలుగా విభజించారు. ఇలాగా ప్రాచ్య పశ్చిమ ప్రాంతాలుగా విభజించడంతో ఆయా దేశాలలో జరిగిన విజ్ఞాన శాస్త్రాభివృద్ధి ప్రాచ్య విజ్ఞాన శాస్త్రం పశ్చిమ విజ్ఞాన శాస్త్రాలుగా పిలువబడుతుంది. ప్రాచ్య ప్రాంతంగా ఆసియా, దక్షిణ తీరం, పర్షియన్ తూర్పు ప్రాంతం, గల్ఫ్, భారత ఉపఖండం, చైనా, మలేషియా మొదలైన ప్రాంతాలు పిలువబడతాయి. ప్రాచ్య ప్రాంతాలుగా ఆసియా, దక్షిణ తీరం, పర్షియన్ తూర్పు ప్రాంతం, గల్ఫ్, భారత ఉపఖండం, చైనా, మలేషియా మొదలైన ప్రాంతాలు పిలువబడతాయి. ఇందులో విజ్ఞాన శాస్త్రపరంగా అభివృద్ధి కొద్దిగా చైనాలోను అరబ్బు దేశాలలోనూ సాధించారు. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ప్రపంచంలో మొట్టమొదట భారతదేశంలోనే ప్రారంభమైంది. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ప్రపంచంలో మొట్టమొదట ఎక్కడ ప్రారంభమైంది? భారతదేశంలోనే ప్రారంభమైంది. అయితే భారతదేశంలో పరాయి పాలనలో మరికొన్ని కారణాల వలన అభివృద్ధి క్షీణించింది. ఒకప్పుడు దశ దిశలు పెరిగిన భారతీయ విజ్ఞాన శాస్త్రం పశ్చిమ ప్రాంతాలకు వ్యాపించి అక్కడ ఇంకా అభివృద్ధి చెంది తిరిగి భారతదేశాన్ని ప్రవేశించింది. ఒకప్పుడు దశ దిశలు పెరిగిన భారతీయ విజ్ఞాన శాస్త్రం పశ్చిమ ప్రాంతాలకు వ్యాపించి అక్కడ ఇంకా అభివృద్ధి చెంది మరలా తిరిగి భారతదేశాన్ని ప్రవేశించింది. ప్రాచ్య దేశాలలో విజ్ఞాన శాస్త్రాభివృద్ధి గురించి చూద్దాం. ఈజిప్షియన్లు వైద్యశాస్త్రం, గణితం, ఇంజనీరింగ్లలో ఎక్కువ ప్రతిభ చూపించారు. ఈజిప్షియన్లు వైద్యశాస్త్రం, గణితం, ఇంజనీరింగ్లలో ఎక్కువ ప్రతిభ చూపించారు. మూడు వందల అరవై ఐదు రోజుల క్యాలెండర్ను తయారు చేశారు. ఎవరు? ఈజిప్షియన్లు. మూడు వందల అరవై ఐదు రోజుల క్యాలెండర్ని తయారు చేసింది ఎవరు? ఈజిప్షియన్లు. సౌర గడియారం, నీటి గడియారం తయారు చేసిన ఘనత కూడా వీరిదే. ఎవరిది? ఈజిప్షియన్లది. సౌర గడియారం, నీటి గడియారం తయారు చేసిన ఘనత కూడా ఈజిప్షియన్లదే.
నెక్స్ట్ చైనీయులు ఖగోళ శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రాలను అభివృద్ధి చేశారు. చైనీయులు ఖగోళ శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రాలను అభివృద్ధి చేశారు. వైద్య శాస్త్రంలో ప్రత్యేకమైన పద్ధతులను కనుగొన్నారు. గణితంలోనూ రాయటంలోనూ ప్రత్యేక శైలిని సంతరించుకున్నారు. అరబ్బులు బీజగణితాన్ని అభివృద్ధి చేశారు. డెసిమల్ నెంబర్ సిస్టమ్ను భారతదేశం నుంచి గ్రహించారు. క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సర కాలంలో గ్రీకులు అభివృద్ధి చెందిన విజ్ఞాన శాస్త్రం మానవ అభివృద్ధిలో సాధించిన స్వర్ణయుగంగా భావిస్తారు. క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సర కాలంలో గ్రీకులు అభివృద్ధి చెందిన విజ్ఞాన శాస్త్రం మానవ అభివృద్ధిలో సాధించిన స్వర్ణయుగంగా భావిస్తారు. గ్రీకు శాస్త్రవేత్తలలో మొదటివాడైన లీవీస్ గ్రీకు శాస్త్రవేత్తలలో మొదటివాడు ఎవరు? లీవీస్ స్థావర విద్యుత్తును కనుగొన్నాడు. యూక్లిడ్, ఆర్కిమెడిస్, టాలమీ మొదలైన వారు వైజ్ఞానికులలో ప్రముఖులు. భారతదేశం గురించి ఇప్పుడు చూద్దాం. భారతదేశం ప్రపంచానికి గణిత, ఖగోళ, వైద్య శాస్త్రాలలో ఇంకా వ్యవసాయము, వాస్తు శాస్త్రాలలో అపారమైన జ్ఞానాన్ని ఆ కాలంలోనే పంచిపెట్టింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరం క్రితం నాటి ఋగ్వేదంలో వ్యాధులు, వీటిని తగ్గించే మూలకాలను గురించి వివరించడం జరిగింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరం క్రితం నాటి ఋగ్వేదంలో వ్యాధులు, వీటిని తగ్గించే మూలకాలను గురించి వివరించడం జరిగింది. ఉపనిషత్తులలో ఒకటైన వైశేషికలో అణువుల గురించి, భూమి ఏర్పడిన విధానం గురించి వివరించడం జరిగింది. ఉపనిషత్తుల గురించి ఉపనిషత్తులలో ఒకటైన వైశేషికలో అణువుల గురించి, భూమి ఏర్పడిన విధానం గురించి వివరించడం జరిగింది. కపిలుడు రాసిన సాంఖ్య సిద్ధాంతంలో డార్విన్ తెలియజేసిన సిద్ధాంతాలెన్నో వివరించబడి ఉన్నాయి. కపిలుడు రాసిన సాంఖ్య సిద్ధాంతంలో డార్విన్ తెలియజేసిన సిద్ధాంతాలెన్నో వివరించబడి ఉన్నాయి. ఉపవేదాలు ఎన్నో విషయాలను వివరిస్తున్నాయి. ఆరు సంపుటాలుగా ఉన్న ఆయుర్వేదము అనే ఉపవేదం శస్త్రచికిత్స, అంతర్నిర్మాణ శాస్త్రం, వ్యాధి నివారణ, విష పదార్థాల వివరణ మొదలైనవి వివరిస్తుంది. మెటీరియా మెడికాలో వ్యాధుల నివారణకు ఉపయోగించే ఎన్నో రకాల జంతువులను, మొక్కలను గురించి వివరించారు. మెటీరియా మెడికాలో మెటీరియా మెడికాలో వ్యాధుల నివారణకు ఉపయోగించే ఎన్నో రకాల జంతువులను, మొక్కలను గురించి వివరించారు. శస్త్రచికిత్సలో కూడా మంచి నిపుణ నిపుణతను సాధించారు. సుశ్రుత సంహిత గ్రంథంలో సుశ్రుతుడు సిజేరియన్, ప్లాస్టిక్ సర్జరీ వంటి అంశాలను కూడా చర్చించారు. సుశ్రుత శస్త్రచికిత్సలో శస్త్రచికిత్సలో కూడా నిపు మంచి నిపుణతను సాధించారు. సుశ్రుత సంహిత గ్రంథంలో సుశ్రుతుడు సిజేరియన్, ప్లాస్టిక్ సర్జరీ వంటి అంశాలను కూడా చర్చించారు. భారతదేశంలో మొదటిసారిగా సంఖ్యలో సున్నా వాడడం, దశాంశ పద్ధతిని రూపొందించడం గణిత శాస్త్రంలో ఒక గొప్ప విప్లవాత్మకమైన ఘట్టంగా చెప్పవచ్చు. ఆర్యభట్ట పై విలువను నాలుగు దశాంశాల వరకు ఖచ్చితంగా కనుగొన్నాడు. Three point one four one six పై విలువ ఎంత? Three point one four one six. Aryabhata పై విలువను నాలుగు దశాంశాల వరకు ఖచ్చితంగా కనుగొన్నాడు. సైన్స్ పట్టిక, కాల విభజన పట్టిక, భూభ్రమణ సిద్ధాంతాలు, ఖగోళ స్థిరాంకాలు, గ్రహాల స్థానాలు వివరించాడు. భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు సూర్యచంద్రుల గమనం సహాయంతో సూర్యచంద్ర క్యాలెండర్ని రూపొందించారు. అనేక నక్షత్రాలను గుర్తించి వాటికి పేర్లు పెట్టారు. ఢిల్లీ, జైపూర్, ఉజ్జయిని వంటి పట్టణాలలో విద్యాధర భట్టాచార్య సహాయంతో రాజా జైసింగ్ ఖగోళ పరిశోధన కేంద్రాలను నెలకొల్పాడు. క్రీస్తు పూర్వం పదిహేను వందల నాటికే ఆర్యులు విజ్ఞాన శాస్త్ర గనులుగా విలసిల్లారు. విశ్వ నియమాలు, పంచభూతాలు, సూర్యుని ప్రాముఖ్యత వంటి అనేక విషయాలను వివరించగలిగారు. మన గ్రంథాలలో అనేక చోట్ల సుదూర నక్షత్రాల సన్నివేశాలను నిర్దిష్టంగా పేర్కొనడం జరిగింది. మన గ్రంథాలలో పలు అనేక చోట్ల సుదూర నక్షత్రాల సన్నివేశాలను నిర్దిష్టంగా పేర్కొనడం జరిగింది. యజుర్వేదంలో ఇరవై ఏడు నక్షత్రాల గురించి వివరించబడింది. శతపథ బ్రాహ్మణంలో శతపథ బ్రాహ్మణం అనేక ఖగోళ విషయాలను వివరించింది. యజుర్వేదంలో ఇరవై ఏడు నక్షత్రాల గురించి వివరించబడింది. శతపథ బ్రాహ్మణం అనేక ఖగోళ విషయాలను వివరించింది. విశ్వచంద్ర విరచితమైన వశిష్ఠ సిద్ధాంతంలో ఆకాశం పన్నెండు భాగాలుగా విభజించినట్లు చెప్పబడింది. ఋగ్వేదంలో సూర్యుని సంవత్సర కాల పరిమితి పన్నెండు ఊచల చక్రంగా వివరించబడింది. అథర్వణ వేదంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పదమూడవ నెల గురించి వివరించడమైనది. అథర్వణ వేదంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పదమూడవ నెల గురించి వివరించడమైనది. సిద్ధ నాగార్జునుడు రాసిన రసరత్నాకరలో స్వేదనము, ఉత్పతనము, లోహ సంగ్రహణ విధానము వంటి ప్రక్రియలు, వాటికి కావలసిన పరికరాలు వివరించాడు. దానిలో ఎర్రని, నల్లని మెర్క్యూరిక్ సల్ఫేట్ల గురించి వివరణలు ఉన్నాయి. సిద్ధ నాగార్జునుడు రాసిన రసరత్నాకరలో స్వేదనము, డిస్టిలేషన్, ఉత్పతనము, లోహ సంగ్రహణ విధానం వంటి ప్రక్రియలు, వాటికి కావలసిన పరికరాలను వివరించాడు. దానిలో ఎర్రని, నల్లని మెర్క్యూరిక్ సల్ఫేట్ల గురించి వివరణలు ఉన్నాయి.
చరకుడు రాసిన చరక సంహితలో మూత్రపిండాలు, చర్మ వ్యాధుల రోగ నిర్ధారణ విధానాలున్నాయి. వాత, పిత్త, శ్లేష్మ దోషాల పరంగా రోగ నిర్ధారణ చేయడం, వాటికి అనుగుణంగా ఔషధ ధాతువులను నిర్ణయించడంలో చరకుడు ప్రసిద్ధి. ఇంకా అనేక వ్యాధులకు నివారణోపాయాలను చరకుడు ఈ గ్రంథంలో సూచించాడు. చరకుడు రాసిన గ్రంథం ఏంటి? చరక సంహిత. మూత్రపిండాలు, చర్మ వ్యాధులు, రోగ నివారణ విధానాలు ఉన్నాయి. వాత, పిత్త, శ్లేష్మ దోషాల పరంగా రోగ నిర్ధారణ చేయడం, వాటికి అనుగుణంగా ఔషధాలు, ధాతువులను నిర్ణయించడంలో చరకుడు ప్రసిద్ధి. ఇంకా అనేక వ్యాధులకు నివారణోపాయాలను చరకుడు ఈ గ్రంథంలో సూచించాడు. నెక్స్ట్ సుశ్రుతుడు శస్త్రచికిత్స సుశ్రుతుడితోటి శస్త్రచికిత్స ప్రారంభమైంది. సుశ్రుత సంహితలో రెటీనా, హెర్నియా, సిజేరియన్, ప్లాస్టిక్ సర్జరీలకు కావలసిన పరికరాల వివరాలున్నాయి. చరక సుశ్రుతులిరువురు కర్బన అకర్బన మూలకాల గురించి కూడా అనేక పుస్తకాలు రాశారు. చరక సుశ్రుతులిరువురు కర్బన అకర్బన మూలకాల గురించి కూడా అనేక పుస్తకాలు రాశారు. మన వేదాలు, ఉపనిషత్తులలో ఉన్న జ్ఞానాన్ని అరబ్, పర్షియా, చైనా లాంటి దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు వారి వారి భాషల్లోకి అనువదించుకుని అక్కడ ప్రాచుర్యాన్ని తెచ్చారు. విశ్వక్రమాన్ని గూర్చి అంతర్బాహ్య ప్రపంచాల మధ్య వివిధ రకాల తుల్యత ఉంటాయని ఋగ్వేదంలో చెప్పబడింది. ఈ సంధానాల వల్లనే విశ్వాన్ని అవగతం చేసుకోవడానికి మనకి వీలయ్యింది. భౌతిక ప్రపంచాన్ని ఐదు మౌలిక అంశాలుగా భారతీయ తత్వవేత్తలు వర్గీకరించడం ద్వారానే అనుభావన అనుభావన యొక్క మూలం ఉత్పన్నమైంది. ఈ మౌలికాంశాలు మానవ ఇంద్రియ ప్రత్యక్షాలతో అనుసంధానించబడ్డాయి. వకదా కాత్యాయని అనే భారతీయ శాస్త్రవేత్త భౌతిక ప్రపంచం యొక్క అణునిర్మాణాన్ని గురించి వివరించారు. వకదా కాత్యాయని వకదా కాత్యాయని అనే భారతీయ శాస్త్రవేత్త భౌతిక ప్రపంచం యొక్క అణునిర్మాణాన్ని వివరించారు. వరాహమిహిరుని పంచ సిద్ధాంతము, బ్రహ్మగుప్తుని బ్రహ్మస్ఫుట సిద్ధాంతము, ఖండఖాద్యక మహావీరుని గణిత సార సంగ్రహం, శ్రీధరాచార్యుని త్రిశతిక, భాస్కరాచార్యుని లీలావతి గణితం, సిద్ధాంత శిరోమణి బ్రహ్మగుప్తుని చతుర్భుజాలకు త్రిభుజాలకు వైశాల్యం కనుగొనే విధానాలలో గణితంలో తిరుగులేని మేధావులుగా భారతీయులు ప్రసిద్ధిగాంచారు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలోనే వృక్షశాస్త్రం గురించి అనేక విషయాలను తెలిపిన ఆత్రేయుడు, బుద్ధుని కాలంలోని జీవకుడు గొప్ప శాస్త్రజ్ఞులు. ఇంకా అగ్నివేశుడు, క్యా బేల బేల పేరెన్నిక గన్నవాళ్ళు. ధన్వంతరి గొప్ప వైద్యునిగా పేరు పొందాడు. ఇన్ని అద్భుత ఆవిష్కరణలున్న భారతదేశంలో ఈ పరిజ్ఞానంలో కొంత మాత్రమే పరిర పరిరక్షించబడింది, కొంత మరుగున పడిపోయింది. ఇక్కడ నుండి పశ్చిమ దేశాలలో అభివృద్ధి వ్యాపించి తిరిగి బ్రిటిష్ వారి పరిపాలనలో ఇండియా ప్రవేశించింది.
విలియం జోన్స్ పదిహేడు వందల ఎనభై నాలుగులో కలకత్తాలో రాయల్ ఏసియాటిక్ సొసైటీని స్థాపించాడు. పదహారు వందల ఎనభై ఏడు నుండి పద్దెనిమిది వందల ఎనభై ఏడు వరకు గల కాలం భౌతిక శాస్త్ర యాంత్రిక యుగంగా పిలువబడింది. పదహారు వందల ఎనభై ఏడు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఏడు వరకు గల కాలం భౌతిక శాస్త్ర యాంత్రిక యుగంగా పిలువబడింది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో యునాని ఆయుర్వేద వైద్యం బోధించడం ప్రారంభించారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో యునాని ఆయుర్వేద వైద్యం బోధించడం ప్రారంభించారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సర్ సివి రామన్ యొక్క ఆవిష్కరణ రామన్ ఎఫెక్టుకు సర్ సివి రామన్ యొక్క ఆవిష్కరణ ఏంటి? రామన్ ఎఫెక్టుకు పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి లభించింది. రామన్ ఎఫెక్ట్కి ఎప్పుడు నోబెల్ బహుమతి లభించింది? పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి లభించింది. బ్లాక్ హోల్స్పై జరిపిన పరిశోధనకు గాని సుబ్రహ్మణ్య చంద్రశేఖర్కి క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో నోబెల్ బహుమతి వచ్చింది. భారతీయ అణుశిల్పి హెచ్జే బాబా, రోదసీ పితామహుడు Vikram Sarabhai, P C Roy, Jagadish Chandrabose, M S Swaminathan, Shanti Swarup Bhatnagar, Yellapragada Subbarao, Meghnad Saha, Raja Ramanna, J Narlikar, H G Khorana, B P Pal, P Maheshwari లాంటి ఎంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన శాస్త్రజ్ఞులు భారతదేశంలో ఉన్నారు. సమాచార సాంకేతిక, జీవ సాంకేతిక రంగాలలో మన దేశం అద్భుతమైన ప్రగతిని ఈనాడు సాధిస్తుంది. ప్రస్తుత భారతదేశంలో యువతీ యువకులందరూ పట్టుదలతో శ్రమిస్తే మళ్ళీ మన దేశం పూర్వ వైభవాన్ని, ఔన్నత్యాన్ని పొందగలదు. ఇక్కడతోటి మనకి ప్రాచ్య దేశాలలో విజ్ఞాన శాస్త్రాభివృద్ధి ఈ టాపిక్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం పశ్చిమ దేశాలలో చరిత్ర అభివృద్ధి, పశ్చిమ దేశాలలో విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.